South Kolkata Law College నేరస్తుల్ని కటకటాల వెనక్కి నెట్టే న్యాయవాదులను తయారు చేసే చోటు. క్రిమినల్ ఎంతటి వాడైనా ఊచలు లెక్క పెట్టే వరకు విడిచిపెట్టవద్దని పాఠాలు చెప్పే చోటు. అన్నింటికీ మించి నేరం చేసిన ఎవరూ చట్టం నుంచి తప్పుకోలేరని తెలిపే చోటు. అలాంటి పవిత్ర ప్రాంగణంలో న్యాయ విద్యార్థినిపై మానవ మృగాలు విరుచుకుపడ్డాయి. కాళ్లు మొక్కినా కనికరించలేదు. అత్యాచారం చేస్తూ వీడియోలు తీసి బెదిరించారు. మూడున్నర గంటలు న్యాయ విద్యార్థినికి నరకం చూపించారు. ఈ ఘోరానికి పాల్పడిన వారిలో ఇద్దరు న్యాయ విద్యార్థులు కాగా ఒకరు కాంట్రాక్ట్ లెక్చరర్ కావడం కలవరానికి గురిచేస్తోంది. ఆ కాంట్రాక్ట్ లెక్చరర్కు టీఎంసీతో లింకులు ఉండడం రాజకీయ రచ్చకు కారణమైంది. ఇంతకు మమతా అడ్డా బెంగాల్లో ఏం జరుగుతోంది? మహిళలపై వరుస అఘాయిత్యాలు జరుగుతున్నా సీరియస్ యాక్షన్ ఎందుకు తీసుకోవడం లేదు? మహిళలపై దారుణంలోనూ దీదీ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారా? టాప్ స్టోరీలో చూద్దాం. జూన్ ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలు సౌత్ కోల్కతా లా కాలేజ్లో కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేస్తున్న మనోజిత్ మిశ్రా తన స్టూడెంట్కు కాల్ చేసి కాలేజీకి రమ్మని పిలిచాడు. టీఎంసీపీ కాలేజ్ యూనియన్కు అధ్యక్షురాలని చేస్తానని చెప్పి క్యాంపస్కు రప్పించాడు. నిజమని నమ్మి కాలేజీకి వెళ్లిన ఆమెను తనతో శారీరక సంబంధం పెట్టుకోవాలని ఒత్తిడి చేశాడు. అందుకు ఆమె అంగీకరించలేదు. ఆ తర్వాత పథకం ప్రకారం మనోజిత్ ఇద్దరు సహచరులు బలవంతంగా ఆమెను సెక్యూరిటీ గార్డ్ గదిలోకి లాక్కెళ్లారు. గార్డ్ను అక్కడి నుంచి పంపించేసి దారుణానికి ఒడిగట్టారు. కాళ్లు మొక్కి వేడుకున్నా నిందితులు కనికరించలేదని బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొంది. ప్రధాన నిందితుడు మనోజిత్ మిశ్రా తనను పెళ్లి చేసుకోవాలని గత కొంతకాలం నుంచి లా స్టూడెంట్పై ఒత్తిడి చేస్తున్నాడు. అయితే తాను ప్రేమలో ఉన్నానని, తనకు లవర్ ఉన్నాడని చెప్పింది. తనను పెళ్లి చేసుకోకపోతే లవర్కు హాని తలపెడతానని, నీ తల్లిదండ్రులను కూడా తప్పుడు కేసుల్లో ఇరికిస్తానని నిందితుడు మనోజిత్ బెదిరించాడు. ఈ క్రమంలో ప్రధాన నిందితుడు మరో ఇద్దరితో కలిసి బాధితురాలి లవర్ను లా కాలేజీలో బంధించి దాడి చేశారు. అక్కడితో ఆగలేదు. అత్యాచారం చేస్తున్న సమయంలో వీడియో తీసి బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే వీడియోలు బయట పెడతామని బెదిరించారు. రూమ్ నుంచి బయటకు వెళ్లడానికి ప్రయత్నించిన సమయంలోనూ హాకీ స్టిక్తో దాడి చేశారు. ఈ వివరాలన్నీ బెంగాల్ పోలీసులకు చెప్పిన బాధితురాలు తనకు న్యాయం చేయండి సార్ అని వేడుకుంది.
మరోవైపు బాధితురాలి వైద్య పరీక్షల్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాధిత విద్యార్థిని వ్యక్తిగత అవయవాలను గాయపరిచినట్లు వైద్యులు తెలిపారు. మెడ చుట్టూ, ఛాతీపై పంటి ఘాట్లు, గోళ్లతో గిరిన గాయాలయ్యాయని పోలీసులు తెలిపారు. ఇదే కేసులో South Kolkata law college security గార్డును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఈ కేసులో నాలుగో అరెస్ట్ ఇది. సెక్యూరిటీ గార్డ్ సాయంతోనే విద్యార్థినిపై దారుణం జరిగిందా అనే కోణంలోనూ విచారణ చేపట్టారు. ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు రాజకీయంగానూ దుమారం రేపుతోంది. ప్రధాన నిందితుడు టీఎంసీ యువనేత కావడమే అందుకు కారణం. తృణమూల్ కాంగ్రెస్ ఛాత్ర పరిషత్ యూనిట్ అధ్యక్షుడిగా ఉన్న మనోజిత్ మిశ్రా మమత మేనల్లుడు. ఎంపీ అభిషేక్ బెనర్జీ, వెస్ట్ బెంగాల్ ఆర్థిక శాఖ సహాయ మంత్రి చంద్రిమా భట్టాచార్య మమత బావమర్ది. Kolkata municipal corporation councillor Kajari బెనర్జీతో ఫోటోలు దిగాడు. వారితో అతనికి సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి టైంలోనే B J P I T cell chief Amit Malviya Suvendu Adhikari సంచలన ఆరోపణలు చేశాడు. మనోజిత్ మిశ్రాకు టీఎంసీ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, కాలేజీ గేట్లు లాక్ చేయమని చెప్పి అఘాయిత్యానికి పాల్పడ్డారని ఆరోపించారు. ఏ విషయంలో అయినా రాజకీయం చేయొచ్చు, కానీ మహిళల జోలికొచ్చే మానవ మృగాల విషయంలో రాజకీయం చేయకూడదు. కానీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై ఆ ఆరోపణలే ఉన్నాయి. అధికార మదంతో మహిళలపై అరాచకాలకు పాల్పడే మృగాలను కూడా ఓట్ల కోసం కాపాడతారనే విమర్శలు ఉన్నాయి. గతేడాది జరిగిన రెండు దారుణాలు అందుకు ఉదాహరణగా నిలుస్తాయి కూడా. వాటిలో మొదటిది సంకేష్ ఖాళీ ఉదంతం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వెలుగులోకి వచ్చిన ఈ దారుణం యావత్ దేశాన్ని నిలువునా వణికించేసింది. తృణమూల్ కాంగ్రెస్ నేత షాజహాన్ షేక్, అతడి అనుచరులు దశాబ్దాలుగా మహిళలను లైంగికంగా వేధించారు. కొందరు మహిళలు ఎదురు తిరగడంతో ఆ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ విద్యార్థిని రేప్ అండ్ మర్డర్ ఎపిసోడ్లోనూ టీఎంసీ లింకులు బయటపడ్డాయి. దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తే ఆత్మహత్యగా చిత్రీకరించే యత్నాలు చేశారు. స్వయంగా టీఎంసీ కార్యకర్తలే క్రైమ్ సీన్లో ఆధారాలను చెరిపేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆర్జీకర్ ఘటనకు తీసిపోని విధంగా లా కాలేజీ విద్యార్థినిపై గ్యాంగ్ రేప్ జరిగింది. ఈ కేసులో నిందితుడు స్వయంగా టీఎంసీ నేత కావడంతో మమతా బెనర్జీ సర్కారు ఏం చేయబోతుందన్న ఉత్కంఠ కనిపిస్తోంది.